హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ముందుగా అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ అండి. నేను కూడా ఈరోజు క్రిస్మస్ సందర్భంగా చికెన్ దమ్ బిర్యాని చేశాను. అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా పిల్లలు వాళ్ళు అని చెప్పేసి. అయితే చేసే విధానం, కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. వీడియో అంతా చూసి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇదనమాట. అయితే ముందుగా చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి సాల్ట్ వాటర్లో నానబెట్టాను. చికెన్ బిర్యానీకి అని చెప్తే కొట్టిస్తారు కదా, ఇంకా మనం కట్ చేసే పని ఏమీ లేకుండా అనమాట. కడిగేసి సాల్ట్ వాటర్లో నానబెట్టేసి ఒక అరగంట తర్వాత ఒక జాలిగరిటలోకి తీసేసి వడగట్టేసుకున్నాను చికెన్ మొత్తం కూడా. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకుంటే చికెన్ అనేది చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి నేను మామూలుగా కర్రీ చేస్తే సాల్ట్ వాటర్లో నానబెట్టను, కానీ బిర్యానీ చేస్తే మాత్రం సాల్ట్ వాటర్లో నానబెడతాను నేను ఒక అరగంట సేపు. అలా నానబెట్టేసి వడగట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకుందాం అని చెప్పేసి స్టవ్ వెలిగించి బాండిలు పెట్టేసి ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటాం కదా నిలువుగా కట్ చేసి, అవి వేయించేసుకుంటాను అనమాట. బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ భలే టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇవి కూడా మిస్ చేయకూడదు, చాలా బాగుంటాయి. అయితే ఇవి ఫ్రై ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది హైలోనే ఉంచుకొని మనం దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టామంటే కనుక క్రిస్పీగా రావు ఆనియన్స్. ఫ్రై అయిన తర్వాత క్రిస్పీగా రావన్నమాట, మెత్త మెత్తగా అయిపోతాయి. అలా అయితే బాగోదు. మనం హైలో పెట్టేసుకొని దగ్గరుండి ఫ్రై చేసేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా ఫ్రై అయినప్పుడు ఇంకా తీసేసుకోవచ్చు మనం. వైట్ షేడ్ ఉందని చెప్పేసి ఉంచామంటే మాడిపోతాయి. మాడిపోయిందంటే చేదు వచ్చేసిద్ది ఉల్లిపాయ, అసలు బాగోదు. అందుకని ఆ టైంలో తీసేసుకోవాలి. అయితే ఆనియన్స్ అయిపోయిన తర్వాత ఇంకా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుందాం అని చెప్పేసి మనం ఏదైతే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని వడగట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకుని అందులో మనం టేస్ట్కి సరిపడా ఉప్పు ఉప్పు కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా, గరం మసాలా, ఇంకా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పెరుగు, నిమ్మకాయ ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా చాలా జాగ్రత్తగా వేసుకొని చక్కగా కలిపి పెట్టుకుంటాను అనమాట. అవి అదే చేస్తున్నాను ఇప్పుడు. మనం అలా కలిపేసి ఒక గంట సేపు పెట్టుకుంటే ఈ బిర్యానీ అనేది చక్కగా జ్యూసీగా చక్కగా వచ్చిద్ది అనమాట. ముక్కకు పట్టేసి మొత్తం ఈ మసాలా అంతా ముక్కకు పట్టేసి చాలా టేస్టీగా వచ్చిద్ది. ఇది మాత్రం మనం తప్పకుండా ఒక గంట సేపు ముందే కలిపేసి పెట్టుకోవాలండి. నేనైతే అలా చేస్తాను, ఎవరైనా అలాగే చేస్తారు. ఇలా చేస్తేనే బాగుంటుంది, అందుకని చెప్పేసి అనమాట.
అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు క్రిస్మస్ పండగ కదా, అందరూ ప్రార్థనలు అవి చేసుకుంటారు కదా చర్చికి వెళ్ళే వాళ్ళు. అలా రాత్రి ఏం జరిగిందంటే, మా ఇంట్లో చిన్న కుక్క పిల్ల ఉంది కదా, అది అసలు మరి నిద్రపోతుంది మధ్యరాత్రి పావుతక్కువ ఒంటి గంట ఆ టైం అయ్యింది. టైం కూడా సరిగ్గా చూడలేదు నేను, అదైతే మిడ్ నైటే. నిద్రపోయి నిద్రపోయే దాంట్లో మరి కల వచ్చిందో లేకపోతే మరి దానికి ఏమన్నా బాధ అయ్యిందో ఒంట్లో తెలియదు కానీ చాలా ఇబ్బంది పడిపోయింది. అసలు నేను ఇంకా లేదు, అసలు అయిపోతుంది అనిపించేసిందండి నా ప్రాణానికి నాకైతే. అసలు కూర్చోబెట్టినా నుంచోబెట్టినా కూర్చోలేకపోయింది, నుంచోలేకపోయింది, అంత బాధపడిపోయింది అనమాట. దేవుడి దయ వల్ల ఆ టైంలో పిల్లల్ని లేపి చేస్తే పిల్లలకి బాగా ఎఫెక్షన్ కదా, అదంటే దాన్ని దగ్గరగా దగ్గరగా తీసుకొని హగ్ చేసుకుని ఒక మా పెద్దోడు ఒక అరగంట సేపు అలాగే ఉన్నాడు. అప్పటికి దాని వణుకంతా తగ్గి తగ్గి సెట్ అయ్యిందనమాట. అయితే ఇప్పటికి కూడా డల్గానే ఉంది, యాక్టివ్గా లేదు. హాస్పిటల్కి తీసుకెళ్దామంటే కూడా ఏంటంటే ఈరోజు పండగ కదా, హాస్పిటల్స్ కూడా లేవన్నమాట. అందుకని చెప్పేసి ఎక్కడికి తీసుకెళ్ళను కూడా తీసుకెళ్ళలేదు. అయితే నార్మల్గానే ఉంది, ఇబ్బందిగా లేదు, కానీ యాక్టివ్గా లేదు. ఏం జరిగిందో మరి ఏమైందో దానికి, పాపం దానికి కూడా నోరుంటే చెప్పేది, నోరు లేదు కదా, అలా ఉందన్నమాట. అయితే ఏం కాకూడదని చెప్పేసి ప్రార్థన చేయమని అడుగుతున్నాను. అయితే చూసారు కదా, ఇలా కలిపి పెట్టేసుకోవాలి. వేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ వేస్తున్నాను. వేసి శుభ్రంగా కలిపేసి పెట్టుకుని మ్యారినేట్ చేసుకుంటే ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. కలుపుతున్నాను చూసారు కదా. ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత నిమ్మరసం అనేది లాస్ట్లో వేసుకోవాలండి. వీటితో పాటు వేసేయరు అనమాట. నిమ్మకాయ అనేది లాస్ట్లో పిండుకొని మళ్ళీ కలిపి పెట్టుకుంటారు. మనం ఎంత మెత్తగా అదే ఎంత చక్కగా ముక్కకు పట్టేటట్టు కలుపుకుంటామో అంత టేస్టీగా ఉంటుంది బిర్యానీ అనేది. మసాలా అంతా ముక్కకు పట్టేసి అదంతా చక్కగా మ్యారినేజ్ అయితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా నిమ్మకాయ కూడా పిండుకుంటాను.
నేనైతే ఇక్కడ ఒక నిమ్మకాయ కట్ చేసి ఒక నిమ్మకాయ పూర్తిగా వేసేసుకున్నాను రసం. నిమ్మరసం వల్ల అది మన చికెన్ ముక్క అనేది చక్కగా జ్యూసీగా వచ్చిద్ది అనమాట. లోపల మనం చక్కగా బాగుంటుంది. వీడియో అంతా చూడండి ఫ్రెండ్స్, చూసి నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఈ విధంగా ట్రై చేస్తే ఇంట్రెస్ట్ ఉంటే ట్రై కూడా చేయండి. మీకు అందరికీ తెలిసేమోలే, నేనేదో చేస్తున్నానని చెప్పేసి చూపిస్తున్నాను కానీ మీకు తెలియదని కాదు. ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి మళ్ళీ ఒకసారి. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ అయితే ఎంత టేస్ట్గా అంటే అంత టేస్ట్గా వచ్చిందనమాట. నేను ఇప్పటికి చాలాసార్లు చేశాను కానీ ఈ టేస్ట్ అయితే రాలేదు. ఇవాళ నేనేంటంటే ఖాళీగా ఉన్నాను కదా అని చక్కగా నిదానంగా నీట్గా చేశాను. ఎప్పుడు ఏంటంటే కొంచెం హడావుడి హడావుడిగా చేస్తాం కదా, ఈ స్టవ్ అనేది హైలో పెట్టేయటము అలా ఇలా చేసి హడావుడిగా చేసేస్తాం కదా. హడావుడిగా చేసినప్పుడు ఎంతైనా సరే అంత నీట్గా రాదనమాట. ఎప్పుడన్నా ఒకసారి హడావుడిగా చేసినా కుదిరిద్ది కానీ మ్యాక్సిమం టైంలో ఏంటంటే మనం హడావుడిగా చేసేసామంటే అది నీట్గా రాదు. చూసారు కదా, అలా మ్యారినేట్ చేసి ఒక అరగంట పెట్టుకున్న తర్వాత మనం రైస్ ఉడికేటప్పుడు ఇందులో ఇవి కూడా వేసుకోవాలి. బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ దినుసులు, కొత్తిమీర, పుదీనా కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి పెట్టేసుకుంటాం అన్నమాట. మసాలాలు అవి నేను ఓకే అంత ఘాటుగా అయితే ఏం వేయలేదండి, చూసుకొని నార్మల్గానే వేసాను. ఓకే కారంగా ఘాటుగా ఉన్నా సరే తినరు అని చెప్పేసి నార్మల్గా వేసాను అన్నమాట.
మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటాను. మనం ఇది ఎంత చక్కగా కలుపుకుంటే అంత బాగుండిద్దండి, అందుకని చెప్పి చక్కగా కలుపుతున్నాను నేను కూడా. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనం కలిపితేనే కదా మొక్కకు పట్టేది, అందుకని చెప్పేసి చక్కగా కలుపుకోవాలి. కలిపేసి మళ్ళీ ఒకసారి నానబెట్టేసుకుంటే ఈలోపు రైస్ అవుతూ ఉంటుంది కదా, అయ్యేలోపు నానుతూ ఉంటుంది. చక్కగా గిన్నెంతా కూడా సర్దేసుకొని మూత పెట్టేస్తాను. రైస్ ఉడికించుకోవటం కోసం ఎసరు పెట్టాను అనమాట. ఎసరు పెట్టేసి అందులో సరిపడా టేస్ట్కి సరిపడా ఉప్పు, నెయ్యి, ఈ బిర్యానీ దినుసులన్నీ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా కూడా వేసాను అనమాట. ఇవన్నీ కూడా చక్కగా మరిగిపోవాలి. ఎసరంతా మరిగిపోతే మనం అప్పుడు రైస్ వేసుకోవడానికి బాగుంటుంది. ఇందులో ఒక అరచెక్క నిమ్మకాయ కూడా వేస్తున్నాను. నిమ్మకాయ వేయటం వల్ల ఏంటంటే రైస్ అనేది పొడి పొడిగా రావటం ఒకటిను, వైట్ వైట్గా వచ్చింది అనమాట రైస్. చూస్తున్నారు కదా, ఎసరు చక్కగా కాగిపోయింది. మనం బియ్యం కడిగి నానబెట్టుకున్నాను అనమాట. నేను బాస్మతి రైసు ఒక అరగంట ముందే కడిగేసి నానబెట్టుకున్నాను. అవి చక్కగా దేవేసి రైస్లో వేసే అదే వాటర్లో వేసేస్తున్నాను ఎసరులో ఉడికిపోవటం కోసం. రైస్ అనేది మనం చక్కగా ముందే నానబెట్టుకుంటే మంచిగా ఉడికిపోయిద్ది అనమాట. అప్పటికప్పుడు కడిగి వేస్తే అంత టేస్ట్గా ఏమి ఉండదు. మనం అన్నం వండుకునేటప్పుడైనా నానబెట్టి వండుకుంటారు చాలామంది, అది బలం అని కూడా అంటారు. అదేంటనేది నాకు తెలియదు కానీ అలా వండుకోవటం అలా తినటం వల్ల మంచిది బలం అని కూడా అంటారు. కానీ నేను రైస్ అయితే అలా ఏం చేయను, కానీ బిర్యానీ అయితే మాత్రం రైస్ ముందే నానబెట్టేస్తాను. నేను ఇక్కడ ఇది కదా బాస్మతి రైస్ కదా యూజ్ చేసింది బిర్యానీకి, అందువల్ల ఏంటంటే కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది కదా, మనం ఎడాపెడా కలిపేస్తే ఏమైందంటే ముక్కలు అయిపోయి అన్నం అంతా చిదురు చిదురుగా అయిపోద్ది రైస్ అంతా. అలా అయితే అసలు బిర్యానీ అస్సలు చూడటానికి బాగోదు, టేస్ట్ కూడా అంత బా బాగా అనిపించదు అనమాట. అందువల్ల మనం ఇది కలిపేటప్పుడు ఓకే కలపాల్సిన పని కూడా లేదులే, ఒకవేళ కలపాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోయిద్ది అనమాట. అయిపోతుంది, రైస్ కూడా ఉడికిపోతుంది.
ఇదేంటంటే ఫుల్గా ఉడికిపోకుండా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం దమ్ చేసుకుంటాం కదా చికెన్లో వేసి, అలా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. అదిగోండి సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. మనం అన్నం మెతుకు పట్టుకొని నొక్కితే రెండు ముక్కలు అయితే చాలు, పలుకున్నా పర్లేదు ముక్కలైతే చాలు అనమాట. అలా అయిన తర్వాత ఇదిగో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ చూసారా ఎంత బాగా మ్యారినేజ్ అయ్యిందో, ఆయిల్ కూడా పైకి తేలి కనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు ఇందులోకి ఆ రైస్ తీసేసుకుంటాం అన్నమాట. వడకట్టేసుకుని బాగా వాటర్ రాకుండా, లైట్గా వచ్చినా పర్లేదు కానీ ఎక్కువ వాటర్ వస్తే మళ్ళీ అది మెత్తగా అయిపోద్ది కదా రైస్, అందుకని ఎక్కువ వాటర్ రాకుండా చిల్లులు గరిటె పెట్టుకొనేసి చక్కగా నీట్గా దేవి వేసుకుంటాం అన్నమాట. ఇదంతా ఆ వేడికి ఆ వాటర్కి చక్కగా కర్రీ కూడా చక్కగా ఉడికిపోయిద్ది. ముక్కలు అనేవి మ్యారినేట్ చేసుకున్న ముక్కలు కూడా చక్కగా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ రైస్ అంతా చక్కగా గిన్నె అంతా సర్దేసుకొని మనం దీనిపైన కూడా కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొంచెం గరం మసాలా, నెయ్యి ఇవన్నీ కూడా చక్కగా పైన అంతా కూడా వేసేసుకొని సర్దేసుకొని స్టవ్ ఎక్కి చేసేహ. ఈరోజు బిర్యానీ మాత్రం బాగా కుదిరింది. ఎంత బాగా అంటే అసలు మాటలు చెప్పడం కాదు కానీ మీకు చూస్తే కూడా అర్థమయ్యిద్ది అయిన తర్వాత. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది అనమాట. చక్కగా ఇంట్లో అందరూ కూడా ఇష్టపడి తిన్నారు, చాలా బాగుంది. ఒక్కోసారి నేను అప్పుడప్పుడు బిర్యానీ చేసినప్పుడు కొంచెం హడావుడిగా చేయటమో లేక తెలియక చేయటమో కానీ అంతా బాగానే చేస్తాను. స్టవ్ మీద దమ్మిచ్చేటప్పుడు మాత్రం లాస్ట్లో దమ్మిచ్చేటప్పుడు ముందు హైలో పెట్టేస్తా. ఒక పది నిమిషాలు హైలో పెడితే కర్రీ ఉంటుంది కదా కింద, చక్కగా ఉడుకుద్దని నేను అలా పెడతాను. అలా పెట్టడం వల్ల ఏమైందంటే అడుగును మాడిద్ది, ఆ మాడేసరికి ఎలా అయినా టేస్ట్ మారిద్ది కదా. అందువల్ల నేను ఈరోజు అలా చేయలేదు, హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టా. అందువల్ల చక్కగా నిదానంగా ఉడికి టేస్ట్ అనేది సూపర్గా వచ్చిందనమాట. చూసారా, నెయ్యి కూడా చక్కగా చుట్టూ వేస్తున్నాను. ఈ నెయ్యి ఫ్లేవరు, ఈ ఆనియన్స్ ఇదంతా కూడా అసలు భలే ఉంది ఈరోజు. అదిగోండి స్టవ్ ఇంకా పెట్టేశాను కదా, స్టవ్ వెలిగించి పెట్టేశాను. హైలో పెట్టలేదు నేను, మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. ఆ పైన అది ఎందుకు పెట్టాను రాయి అంటే కనుక ఆవిరి బయటకు పోకుండా ఉంటుంది అని చెప్పేసి పెట్టాను అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పావు గంట ఉంచి, పావు గంట తర్వాత సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టి ఇంకో పావు గంట ఉంచాను అనమాట. టోటల్గా అరగంట అయితే చక్కగా బిర్యానీ రెడీ అయిపోద్ది. ఇంకా కట్టేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి మనం వెంటనే తీసేసుకోకుండా ఒక పది నిమిషాలు అలా వదిలేసామంటే కనుక ఆవిరి ఉంటుంది కదా, ఆ ఆవిరికి లోపలంతా కూడా సెట్ అయ్యి బాగుంటుంది అనమాట బిర్యానీ. వెంటనే తీసేస్తే ఏంటంటే వేడి మీద మనం కదిపామంటే ముక్కలు అయిపోద్ది రైస్ అనేది.
అదిగోండి కర్రీ కూడా చేశాను. ఉట్టిదే తినలేం కదా ఎంత బిర్యానీ అయినా, కర్రీ చేశాను. ఈ పిల్లలు కొంచెం ఆనియన్స్ను నిమ్మకాయలు ఇష్టపడతారు కదా, కట్ చేసి పెట్టుకున్నారనమాట. ఇదండి బిర్యానీ అయితే. చూడండి ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూపిస్తాను బిర్యానీ ఎంత బాగా కుదిరిందో మీకు అర్థమైద్ది. ముందు క్లిప్ పెట్టాను కదా, చూసారా ఎంత మంచిగా కుదిరిందో చూడండి. అన్నం కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో, అసలు ముద్ద అనేది లేదు. ఎంత నీట్గా ఎంత పొడి పొడిగా వచ్చిందో. అలాగే ముక్క కూడా చక్కగా ఉడికి లోపల జ్యూసీగా ఎంత బాగుందో అనమాట. రైస్ బిర్యానీ రైస్ అనేది చాలా టేస్ట్గా వచ్చింది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching friends. Thank you so much.